Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 22వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి సాయంత్రం వరకు ఇలాంటి ఒక పెద్ద అద్భుతం అయితే జరగబోతుంది. కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా వరకు కూడా దాన ధర్మాలు చేయాలనే కోరిక అయితే చాలా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా సున్నితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెబుతూ ఉంటారు. ఎవరైనా తగులాడి వీరి దగ్గరికి తీర్పు కోసం వెళ్తే వారికి సమానమైన న్యాయం చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరి పరోపకారం చేస్తారు. ఇలా ఎవరి పడితే వారికి ఆరోపకారం చేయడం వల్ల చిక్కులు పడే అవకాశాలు అయితే ఉంటాయి. ఒక్కొక్కసారి ఈ పరోపకారం బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవలసి అయితే వస్తుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారికి విదేశీయానం చాలా బాగా లాభదాయకంగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తిత్వం అయితే వీరి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే వీరికి దాన ధర్మాలు చేయటం చాలా అయితే ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీరి యొక్క రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే లభిస్తూ ఉంటాయి. ఎవరైనా సహాయం కావాలి అంటే ఖచ్చితంగా సహాయాన్ని చేయడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి బంధువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరిని కూడా దూరం చేసుకోవాలనైతే వీరికి ఆలోచన ఉండదు. వారు ఎలాంటి మాటలు అన్నా సరే వీరు సర్లే పోనీలే అని అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేష రాశివారు అని చెప్పుకోవచ్చు. అలాగే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా ఉత్తమమైన ఫలితాల కోసం అయితే ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా కష్టపడుతూ కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుండి వీరు కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా సుఖాన్ని అయితే వీరు కోరుకోరు. ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకొని మంచి ఫలితాలు రావాలని, మంచి స్థాయిలో ఉండాలని అయితే వీరు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వీరికి కష్టానికి తగిన ప్రతిఫలం రాక చాలా అయితే బాధపడుతూ ఉంటారు ఈ యొక్క మేష రాశివారు అని చెప్పుకోవచ్చు. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీరు ఆ యొక్క ధైర్య సాహసాలతో అయితే ముందుకైతే వెళ్తూ ఉంటారు. అంటే ఈ యొక్క రాశి వారికి న్యాయపరం బద్ధమైన మనుషులు, అంటే మంచి న్యాయమైన మనుషులు అని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి వారు దాన ధర్మాలు ఎక్కువ చేయటం వల్ల ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క జీవితంలో సజాతి వల్ల అయితే బంధువర్గం వల్ల, స్నేహితుల వల్ల అనేక సందర్భంలో వారికి అవసరాలు ఉన్నప్పుడు సహాయం అనేది దొరకలేక వాళ్ళు మీతో పని చేయించుకొని ప్రత్యుపకారం చేయని వారి వల్ల కూడా అనేక రకాల ఇబ్బందులైతే ఈ యొక్క మేషరాశి వారైతే ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. అవసరాలు ఉన్నప్పుడు మళ్ళీ చక్కగా యూజ్ చేసుకుంటూ ఉంటారు, కానీ తర్వాత మళ్ళీ అయితే వీరిని వదిలేస్తూ ఉంటారు. అంటే మీ యొక్క జీవితంలో ఇటువంటి వ్యక్తులు అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ బంధువులు కావచ్చు, అలాగే ఇరుగు పొరుగు వ్యక్తులలో కూడా ఇటువంటి వారైతే ఉంటారు. కాబట్టి యొక్క మేష రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండడం అయితే మంచిది అని మీరైతే చూసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో అయితే చాలామంది కూడా మీ ముందు చక్కగా మాట్లాడతారు, కానీ మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తారు. మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగే విధంగా మీపై నిందల ఆరోపణలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు కూడా ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితంలో అయితే ఉంటున్నారు. కాబట్టి ఇక ముందు మీ యొక్క జీవితంలో మాత్రం అత్యుత్తమైన ఫలితాలైతే చూస్తారని చెప్పుకోవాలి. అయితే మీ యొక్క జీవితంలో ఎప్పుడు కష్టాలు ఉంటాయని మీరు నిరాశలో ఉన్నట్లయితే గనక ఆ విషయాన్ని మర్చిపోండి. ఎందుకంటే మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. ఇక మీరు అతిపెద్ద శుభవార్తలు అయితే మీరు అతి త్వరలో ఈ రోజున అయితే వినబోతున్నారు. ఇక అవమానించిన పరిచిన వారు అవమానపడే అవకాశాలు అయితే కూడా కనిపిస్తున్నాయి. నీ వెనకాల గోతులు తవ్విన వారు ఎవరైనా ఉన్నారా? ఈ సమయంలో వారు చేసిన తప్పేంటో తెలుసుకొని మిమ్మల్ని క్షమాపణలు అడిగే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రోజున పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మేష రాశి వారి జాతకులకి సంబంధించి మీ జీవితంలో మీకు ఏదైతే బలమైన కోరిక ఉందో ఆ కోరిక తీరే అవకాశాలు అయితే ఈ మేష రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఒక్కొక్కరికి వారి పరిస్థితులను బట్టి ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా అయితే ఉంటుంది. ఇక కొంతమంది కెరియర్లో చాలా చక్కగా సెటిల్ అవ్వటానికైతే ఉద్యోగంలో ప్రమోషన్ దక్కి అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని, ఇంకా మరి కొంతమందికి మంచి విదేశీ అవకాశాలు రావాలని, విదేశాల్లో స్థిరపడాలని, ఈ విధంగా ఒక్కొక్క కోరిక అనేది ఈ రాశి వారికి తీరబోతుంది. ఇక మరి కొంతమందికి వివాహం జరగాలని, వారి యొక్క భాగస్వామి వారిని అర్థం చేసుకోవాలని, అలాగే కుటుంబ బంధాల మెరుగుపడాలని, అంటే కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారా, కలవాలని బంధువుల మిత్రులు ఎవరైతే వీరికి దూరమయ్యారో వారిని కలుసుకోవాలని, ఇటువంటి కోరికలు మీ జీవితంలో అయితే మీరు బలంగా కలిగినట్లయితే కనుక దానికి సంబంధించి అతిపెద్ద శుభవార్తలు అయితే ఈ రాశి వారైతే వినబోతున్నారు.
ఇక ఈ రాశి వారికి మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు అయితే ఈ విధంగా ఉండబోతుంది. దీంట్లో మీకు మంచి అలాగే నష్టం అనేది ఎంత ఉంది ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మన వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీ జీవితం అనేది ప్రతి ఒక్కటి చాలా అనుభవాన్ని మనకి ఇస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు మనం ఊహించని విధంగా మన జీవితం అనేది మలుపు అయితే తిరగబోతుంది. కొన్నిసార్లు మనం అనుకున్న పనులు కూడా అస్సలు కూడా జరగవు. దీని పేరే జీవితం కాబట్టి ఇప్పుడు ఎప్పుడు ఎక్కడ ఏంటి ఎలా జరుగుతుంది ఎవ్వరు కూడా చెప్పలేం. సో మీరు ఇక్కడ నుంచి ఏదైతే మీ జీవితంలో జరగబోయే చూసైతే ఆశ్చర్యపోతారు. అయితే మీరు గత 3 నెలల నుంచి అయితే చాలా ఎక్కువగా సఫర్ అవుతూ ఉన్నారు. దానికి కారణం మరెవరో కాదు, మీ స్నేహితులు అలాగే మీ బంధువుల నుంచి మీరు ఎన్నో రకాలుగా, అది మాటల విషయంలో కావచ్చు, చేతల విషయంలో కావచ్చు, చాలా రకాలుగా మీరు చాలా ఎక్కువగా బాధపడుతున్న వారు. మీరు వాళ్ళకి ఎంత మంచి చేయాలన్నా ఎంత హెల్ప్ చేయాలన్నా మీకు నెగిటివ్ రావడంతో మీరైతే ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. మీ బాధకి కారణం కూడా మీరే. అదేంటి అలా అంటారా? అంతేకాదు, మీరు ఎక్కువగా శాతంగా అయితే బయట వాళ్ళని నమ్ముతూ గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు. మీ ఫ్యామిలీతో ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేయరు. మీ జీవితంలో మీరు ఇంపార్ట్ అయితే ఇవ్వరు. ప్రతి ఒక్క మాటని, ప్రతి ఒక్క సంతోషాన్ని మీ కుటుంబాన్ని వదిలేసి మీ స్నేహితులు, మీ రిలేటివ్స్ ఎక్కువగా షేర్ చేసుకుంటారు. కాబట్టి వాళ్ళు దాన్ని అవకాశం తీసుకొని మీ జీవితంలో జరగకూడదు, మీరు సంతోషంగా ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళు ప్లాన్లు అనేవి వేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైతే ఈ అలవాటు మార్చుకుంటారో, ఇక మీ కుటుంబంలో వారికి ఇంపార్టెన్స్ అనేది ఇస్తారో, మీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఒక విషయాన్ని చేసుకుంటారో అప్పుడే మీరు మంచి ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. ఇక ఈ రాశివారు అయితే సాయంత్రం సమయంలో ఈ రోజున మీరు ఎవరైతే మీ లవ్ లైఫ్లో ఉన్నారో లేదంటే ఆల్రెడీ ప్రేమిస్తూ ఉన్నారో, మీరు మీ జీవితంలో ఉన్న రిలేషన్లో ఉన్నారా అనుకుంటే మీ రిలేషన్ ఇక్కడ నుంచి ఇంకా మంచిగా మెరుగుపడడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఎవరైతే మీ లవర్కి ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి చాలా మంచి సమయం. మీరు చక్కగా వాళ్ళకి ప్రపోజ్ చేయవచ్చు. అలాగే ఆల్రెడీ రిలేషన్లో ఉంటే కనుక మీ ఇంట్లో వాళ్ళకి చేయాలనుకుంటున్నారో అది కూడా మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీ టైం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అలాగే మిమ్మల్ని ఎవరైతే ప్రేమిస్తున్నారో వారు ఈ సమయంలో మీకు చెప్పడం, మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇక వారి వల్ల మీ జీవితం చాలా అద్భుతంగా అయితే కనిపించడం పోతుంది. వారి వల్ల మీకు సహాయ సహకారాలు కూడా ఈ రాశి వారికి అయితే అందజేయబోతున్నారు. కాబట్టి ఈ రాశి వారికి సాయంత్రం సమయంలో 100% మాత్రం జరగబోయేది ఇదే.